తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ ఇష్యూ సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. గత వారం రోజులుగా పౌల్ట్రీ రైతులను టెన్షన్ పెట్టిస్తోంది. ఇప్పటికీ ఏపీలో రెండు పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలో తెలంగాణ పశుసంవర్ధక శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలో చనిపోయిన కోళ్లకి బర్డ్ ఫ్లూ నిర్ధారణ కాలేదని వెటర్నరీ డాక్టర్ తెలిపారు. ఇటీవల నేలపట్ల గ్రామంలో చనిపోయిన ఐదు వందల కోళ్లకు ఫ్లూ లక్షణాలు లేవన్నారు. మండల ప్రజలు ఎవరూ ఆందోళన చెందవద్దని ఆయన తెలిపారు. నోరు ముక్కు నుండి స్రావాలు కారడం, తలా కళ్ళు వాచిపోవడం, శరీరంలో రక్తపు ఛాయలు ఇలాంటివి బర్డ్ ఫ్లూ లక్షణాలని అన్నారు. ఇలాంటి లక్షణాలు మండలంలో కనిపించడం లేదని స్పష్టం చేశారు. ఇలాంటి లక్షణాలతో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఒక్క కేసు కూడా నమోదు కాలేదని వెల్లడించారు వెటర్నరీ డాక్టర్.
పృథ్వీరాజ్, మన చౌటుప్పల్ మండల పశు వైద్యాధికారిని. మన పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ గారు డైరెక్టర్ గారి ఆదేశంతోనే మన చౌటుప్పల్ మండలంలోని ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్న లేయర్ మరియు బ్రాయిలర్ పౌల్ట్రీ ఫామ్లు విజిట్ చేస్తున్నాము. విజిట్ చేసి అందులోని కోళ్ళ సంఖ్య మరియు రైతుల వివరాలు, గత పది రోజుల నుంచి కోళ్ళు చనిపోయిన కోళ్ళ వివరాలు సేకరిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు నేలపట్ల గ్రామంలోని ఈ పౌల్ట్రీ ఫామ్కి రావడం జరిగింది. ఇక్కడ నిన్న కొన్ని కోళ్ళు చనిపోవడం జరిగినాయంట. ఈరోజు ప్రొద్దున ఒక ఇరవై నుంచి ముప్పై కోళ్ళు చనిపోవడం జరిగింది. వాటిని చనిపోయిన కోళ్లను ప్రాథమికంగా చూసాము. ఈ కోళ్ళలో చనిపోయిన కోళ్ళల్లో ఏంటంటే బర్డ్ ఫ్లూ యొక్క లక్షణాలు అనగా మన ముక్కు నుంచి స్రవాలు కారడం కానీ, మన నోటి నుంచి స్రవాలు కారడం కానీ, తల వాచిపోవడం కానీ, మరియు కళ్ళు వాచిపోవడం కానీ, ఒంటి మీద రక్తపు చారలు కానీ, ఈ యొక్క ఇట్లాంటివన్నీ బర్డ్ ఫ్లూ యొక్క లక్షణాలు. ఎటువంటి లక్షణాలు కనిపించలేదు. మీరు ఇక్కడ రైతులు కానీ మన మండలంలోని మిగతా ప్రజలు కానీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇవి మన బర్డ్ ఫ్లూ యొక్క లక్షణాలు కావు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు గురక గురక అనేది కోళ్ళల్లో బాగా కనబడుతుంది. అంటే క్రోనిక్ రెస్పిరేటరీ డిసీజ్ అంటే సిఆర్డి అనే డిసీజ్ వల్ల కోళ్ళు చనిపోతున్నాయని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ చనిపోయిన కోళ్లను శాంపుల్స్ తీసుకోవడం జరిగింది. మన హైదరాబాద్లోని విబిఆర్ఐ సెంటర్ అని ఉంటుంది, అంటే మన ల్యాబొరేటరీ, గవర్నమెంట్ ల్యాబొరేటరీకి పంపించడం జరిగింది. వాటి యొక్క రిజల్ట్స్ రేపు పొద్దున రావడం జరుగుతుంది. అంతలోపు మనకు ముందు జాగ్ర జాగ్రత్త చర్యలుగా ఇక్కడ ఉన్న కోళ్లకు బలం మందులు అలాగే యాంటీబయాటిక్ మందులు తాపించడం జరుగుతుంది. ఈ రేపు రిజల్ట్స్ వచ్చిన తర్వాత దాన్ని ముందు జాగ్రత్త చర్యలు ఏం తీసుకోవాలో రేపటి నుంచి చేస్తాము. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకు మన తెలంగాణ రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ అనేది ఒక కేసు కూడా ఇప్పటి వరకు నోట్ కాలేదు. మన ప్రక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో రెండు జిల్లాల్లో అక్కడ కేసులు నమోదయ్యాయి. మన మన తెలంగాణ రాష్ట్రంలో ఒక కేసు కూడా బర్డ్ ఫ్లూ సంబంధించిన ఒక కేసు కూడా నమోదు జరగలేదు. ఇంకొకటి ఏంటంటే గుడ్ల గుడ్లు మరియు కోళ్ళు మీరు అందరూ ఎటువంటి ఆ, బాధ మన బాధ చెందకుండా, ఎటువంటి ప్రాబ్లం రాకుండా మీరు ఖచ్చితంగా తినొచ్చు. ఎందుకంటే కోళ్ళల్లో మరియు గుడ్లల్లో మన ఆ, వంద డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర ఎటువంటి వైరస్ అనేది బతికే అవకాశం లేదు. మీరు ఖచ్చితంగా నిరభ్యంతరంగా ఎటువంటి ఆందోళన చెందకుండా కోళ్ళని మరియు గుడ్లని ఆ, వంద డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర వెయిట్ చేసుకుని తినొచ్చు. మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీరు దీంట్లో ఆందోళన ఆందోళన చెందాల్సిన అవసరం.
ఏపీ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గన్మెన్ జీవి రమణపై